సెప్టెంబర్ పదిహేడున సూర్యుడు సింహరాశి నుండి కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సంచారం పన్నెండు రాసులపై ప్రభావం చూపుతుంది. మిథున, తులా, వృశ్చిక రాసుల వారికి అదృష్టం ప్రకాశిస్తుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. కన్యా రాశిలో సూర్య సంచారం. గ్రహాల రారాజు అయిన సూర్యుడు ప్రతి నెలా ఒక రాశి నుంచి మరో రాశికి మారతాడు. సెప్టెంబరులో సూర్యుడు సింహరాశిని వదిలి కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుని సంచారం సెప్టెంబర్ పదిహేడున ఉదయం అర్ధరాత్రి రెండుకు ఆరు నిమిషాలు గంటలకు జరుగుతుంది. అక్టోబర్ పదహారు వరకు ఈ రాశిలో ఉంటుంది. కన్యారాశికి అధిపతి గ్రహాల రాకుమారుడు బుధుడు. కన్యా రాశిలో సూర్యుని సంచారం మొత్తం పన్నెండు రాసులపై ప్రభావం చూపుతుంది. కొన్ని రాసుల వారు సూర్యుని రాశిచక్రం మారడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. కొన్ని రాసుల వారు ప్రతికూలంగా ప్రభావితమవుతారు. జ్యోతిషశాస్త్ర లెక్కల ప్రకారం మిథునంతో సహా మూడు రాసులు సూర్యుడు కన్యా రాశిలో సంచరించడం వల్ల మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంది. మిథున రాశి జాతకులు సూర్య సంచారం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో మీరు పనిప్రాంతంలో అదనపు బాధ్యతలను పొందవచ్చు. వృత్తిపరంగా పురోగతి సాధించడంలో విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మద్దతు లభిస్తుంది. మానసికంగా బలపడతారు. రొమాంటిక్ లైఫ్ మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. తులా రాశి వారికి సూర్యుని సంచారం మేలు చేస్తుంది. ఈ సమయంలో మీరు ఆర్థిక లాభాల కోసం అవకాశాలను పొందవచ్చు. కొత్త ఉద్యోగావకాశాలు లభించే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. మీ జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. జీవితంలో సంతోషం ఉంటుంది. కొన్ని శుభవార్తలు అందడంతో మనసు సంతోషిస్తుంది. వృశ్చిక రాశి వారికి ఈ సమయం గొప్పగా ఉంటుంది. ఈ సమయంలో మీరు పనిలో విజయం సాధిస్తారు. కల నెరవేరుతుంది. కొత్త ఉద్యోగం పొందే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభాలు ఆర్జించవచ్చు. ఆర్థికంగా ఈ సమయం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. పొదుపు చేస్తారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ సూర్య సంచారం కొన్ని రాసులకు శుభప్రదంగా ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం తెలుపుతుంది. అయితే ఇవి సూచనలు మాత్రమే. నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం.